హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజు ప్రస్తుతం మనతో పాటు numerologist, happiness coach, money power expert Harini Vinukonda గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
ఓకే మేడం, ఈ మధ్య కాలంలో చాలా మంది మనీని అట్రాక్ట్ చేయాలి అనేసి అంటే హోపోనోపోనో అనే టెక్నిక్ యూజ్ చేయాలి, దీన్ని యూజ్ చేయడం వల్ల మనీ ఈజీగా అట్రాక్ట్ అవుతుంది, వస్తుంది అనేసి చెప్తున్నారు. అసలు ఏంటి ఈ టెక్నిక్? ఈ టెక్నిక్ వాడడం వల్ల నిజంగానే మనీ మనకి వస్తుంది అనేసి అని అంటారు?
చాలా అద్భుతమైన క్వశ్చన్ అమ్మా ఇది. ఎందుకంటే మనిషికి ఈ మధ్య కాలంలో ఇన్స్టెంట్ రిజల్ట్ కావాలని చాలా మందికి ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఇలా అడిగేస్తే ఇలా వరాలు వచ్చేయాలన్నంత రోజులు అయిపోయినాయి ఇప్పుడు. ఎవరికి కూడా ఓపిక కానీ, ఈ కొంచెం టైం పడుతుందంటే దాన్ని వెయిట్ చేసే, దాన్ని టైం పడుతుందని కానీ వెయిట్ చేసే టైం కానీ ఎవరికీ లేదు. ఫుడ్ కూడా మనం జొమాటోలో ఆర్డర్ చేసుకుంటున్నాం, ఇమీడియట్గా 10 నిమిషాల్లో వచ్చేస్తుంది. వండుకునే వాళ్ళు కూడా చాలా తక్కువైపోయింది. అలాగే ఏదైనా సరే మనీని అట్రాక్ట్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా కూడా ఇన్స్టెంట్ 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 రిజల్ట్ అనేది చాలా మందికి చాలా ఉంటుంది. అలా మనీని అట్రాక్ట్ చేయాలనుకుంటే బాగా ఉపయోగపడే టెక్నిక్ హోపోనోపోనో.
ఓకే.
ఈ హోపోనోపోనో అనే టెక్నిక్ మన హవాయి ప్రజలు ఎక్కువ బాగా దీన్ని ఉపయోగిస్తారు. దీన్ని ఏంటి ఎందుకు ఉపయోగిస్తారంటే, ఈ హోపోనోపోనో టెక్నిక్ ద్వారా మన లోపల ఉన్న ఏదైతే పాత ఉంటాయో మనం దీనిని ఉపయోగించుకుని మనం చాలా వరకు మన లోపల ఎన్నో కల్మషాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఉంటాయి. మనం ఎన్నో తప్పులు చేసి ఉంటాం. అది మనీ పట్ల కావచ్చు, వ్యక్తుల పట్ల కావచ్చు. ఇది ఒక మనీ దగ్గరే యూజ్ చేయటం కాదు, అందులో మనం చాలా రకాలుగా హీల్ చేసుకోవచ్చు. మనకి మనం హీల్ చేసుకోవచ్చు, మనీ పరంగా హీల్ చేసుకోవచ్చు, మన ఆపోజిట్ పర్సన్స్ పట్ల హీల్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా సరే ఈజీగా మనకి రావాలంటే ఈ హోపోనోపోనో అనేది ఉపయోగపడుతుంది.
ఓకే.
ఈ హోపోనోపోనో టెక్నిక్లో 4 రకాలుగా వాడతారు.
ఓకే.
అదేంటి? 4 వర్డ్స్ ఉంటాయి. I am sorry, please forgive me, thank you, I love you.
Okay.
ఈ 4 ఒక ప్రేయర్ అనమాట. ఈ హోపోనోపోనో టెక్నిక్ యూజ్ చేయటం వల్ల చాలా ఈజీగా అద్భుతంగా మనం మనీని అట్రాక్ట్ చేయొచ్చు. ఎందుకు ఇది కాన్సెప్ట్లో మనకి చెప్పాలంటే చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి టూకీగా ఆల్రెడీ దీని గురించి కొంత అవేర్నెస్ ఉంది. దీన్ని ఎలా చేయాలని చెప్తే దాన్ని ఎక్కువ యూటిలైజ్ చేసుకోవచ్చు. హోపోనోపోనోలో ఈ 4 పదాలు ఏంటి main? I am so sorry, please forgive me, thank you, I love you.
Okay.
ఈ 4 పదాలని మనం పదే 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 మాట్లాడటం వల్ల మనం మనీ పట్ల, అంటే మనీ ఎందుకు రాదు చిన్నప్పటి నుంచి ఎవరికైనా కానీ, ఎందుకు కనెక్షన్ అవ్వలేకపోతున్నాం, ఎందుకు అట్రాక్ట్ చేయలేకపోతున్నాం? మనీ పట్ల మనం చిన్నప్పటి నుంచి డబ్బు చెడ్డది, డబ్బు కుక్కను కొడితే రాలుతుంది, డబ్బున్న ఇతనికి డబ్బు వచ్చింది అంటే ఎన్ని దొంగతనాలు చేశాడో, ఎన్ని తప్పు చేశాడో, మంచి వాళ్ళ దగ్గర డబ్బు ఉండదు, చెడ్డ వాళ్ళ దగ్గరే ఉంటుంది. అంటే కూని అంటే చాలామంది ఏంటంటే డబ్బున్న వాళ్ళని చూస్తే తప్పుగా చూస్తూ ఉంటారు, అసూయ పడుతూ ఉంటారు, జలసీ అవుతూ ఉంటారు, డబ్బుని తిడుతూ ఉంటారు.
ఓకే.
అంటే ఈ డబ్బు వల్లనే ప్రాబ్లము, ఈ డబ్బు వస్తేనే మనుషులంతా ప్రాబ్లంగా అవుతుంటారు, డబ్బు వచ్చి మనుషులు మార్చేస్తుంది. అంటే మధ్యలో అన్ని చోట్ల డబ్బును పెట్టే కదా మనం నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటాం పొద్దున్న లేస్తే. ఎప్పుడైతే డబ్బు పట్ల మనం మిమ్మల్ని పదే పదే ఎవరైనా తిడుతున్నారనుకో, మీరు దగ్గరికి వెళ్తారా?
లేదు.
ఎందుకు వెళ్ళరు?
వాళ్ళు తిడుతున్నప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఆలోచిస్తాం కదమ్మా.
కదా. మరి మన దగ్గర నుంచి ఏమి ఆశించకుండా అన్కండిషనల్గా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి అనేక రకాల ఎనర్జీస్ని అందిస్తూ సదుపాయాలని అందిస్తున్న ఎనర్జీ ఏముంది? మనీనే కదా.
అవును.
పేపర్ రూపంలోనే ఉంది. కానీ ఈ రోజు మనం అన్ని అనుభవిస్తున్న సమస్త భోగాలు అందించేది డబ్బే. మనం ఒక డబ్బు కనెక్ట్ అవ్వాలంటే ఒక చిన్న పిల్ల కూడా మన స్పర్శ సరిగ్గా లేకపోతే దగ్గరికి రాదు. అలాగే డబ్బుని మనం అట్రాక్ట్ చేయాలి, డబ్బుతో ఫ్రెండ్షిప్ చేయాలంటే డబ్బు పట్ల మనం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న నెగిటివ్ థాట్స్ని రిమూవ్ చేయాలి. ఆ నెగిటివ్ థాట్స్ రూపంలో మనం అన్నీ కూడా చేసిన అన్నిటి కూడా ఫర్గివ్నెస్ చేసుకోవాలి. ఈ హోపోనోపోనో అనేది ఫర్గివ్నెస్ అంటే మనల్ని మనం క్షమించుకోవటము, మనం ఎవరి పట్ల తప్పు చేస్తే దానికి క్షమాపణ కోరటం.
ఓకే. ఓకే.
మనల్ని మనం ఎవరినైనా సరే ఈజీగా క్షమించమని అడుగుతాము, క్షమాపణ కోరుతాం. కానీ మనల్ని మనం క్షమించుకోలేము. ఆ క్షమాపణ అడగటానికి కూడా మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. కొంతమంది అడిగేస్తారు అంటే ఈజీగా క్షమించే అని. ఇక్కడైనా ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. మనం డబ్బు పట్ల ఏదైతే తప్పు చేశామో, డబ్బు మనం ఈజీగా కనెక్ట్ అవ్వాలంటే పౌర్ణమి రోజు కానీ లేదంటే అమావాస్య రోజు కానీ డైలీ ఎర్లీ మార్నింగ్ లెగంగానే మీకు ఎన్ని పనులున్నా కూడా 108 సార్లు కనుక ఈ మంత్రాన్ని మనం పదే పదే జపిస్తే మనం ఆటోమేటిక్గా మనీని అట్రాక్ట్ చేస్తాం.
ఓకే.
దానికి మీ దగ్గరున్న ఏదైనా సరే ఒక నోటుని తీసుకోండి.
ఓకే.
ఒక మనీ నోట్ తీసుకొని ఆ డబ్బులతోటి అంటే మనం ప్రేమగా వ్యవర్తించాలి. అంటే డబ్బుని చూస్తే చాలా మంది ఏమవుతుందంటే భయపడుతూ ఉంటారు.
ఓకే.
అమ్మో డబ్బా ఎంత కష్టపడితే వస్తుందో, చాలా కష్టపడాలి, డబ్బులు సంపాదించడం చాలా కష్టం, చాలా స్ట్రగుల్ చేయాలి, ఎంత కష్టపడ్డా కూడా డబ్బులు రావటం లేదు, ఇలా నెగిటివ్ మాటలన్నీ ఉంటాయి కదా.
అవును. అవును.
అవన్నీ మన లోపల నిక్షిప్తం అయిపోయి ఉన్నాయి.
ఓకే.
వాటన్నిటిని కూడా బయటకు తీసేసి మనం ఈజీగా మనీని అట్రాక్ట్ చేసుకోవాలంటే మనకి మనం హీల్ చేసుకోవాలి. ఆ హీల్ చేసుకోవడానికి 4 పదాలు ఉపయోగపడతాయి. ఏంటి అవి? I am so sorry, please forgive me, thank you, I love you.
Okay.
అంటే ఎందుకు చేయాలి ఈ 4 వర్డ్స్కి? I am so sorry అంటే మీరు ఎవరికి చెప్తున్నారు? డబ్బుకి చెప్తున్నారు కాబట్టి డబ్బుని ప్రేమగా దగ్గర తీసుకొని, అంటే ఎందుకు సారీ చెప్తున్నారు డబ్బులకి?
ఓకే.
Dear money, I am so sorry. ఎందుకు? చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు డబ్బు అంటే నీ పట్ల నేను చాలా రకాలుగా తెలిసి తెలియక నిన్ను చాలా మాటలన్నాను, చాలా తప్పుడుగా తిట్టాను. డబ్బు ఉంటే చెడ్డది, డబ్బు వస్తే మంచి వాళ్ళ దగ్గర ఉండదు, డబ్బు వస్తే అందరూ కూడా ఎలా సంపాదించారో అని చెప్పి ప్రతి మధ్యలో నిన్ను పెట్టి నిన్ను ఏదో రకంగా నిన్ను డీగ్రేడ్ చేస్తూ నిన్ను నానా మాటలు అంటూ ఉన్నాను.
వీటన్నిటికీ గాను నేను మనస్ఫూర్తిగా నీకు క్షమాపణ చెప్తున్నాను, ప్లీజ్ ఫర్గివ్ మీ, దయచేసి నన్ను క్షమించు. నేను రియలైజ్ అయ్యా అంటే ఇప్పుడు నేను నిన్ను తిట్టాను సృజనాని, ఏదో పొరపాటున ఏదో అనేసా, అరే అలా అంటే నా తప్పు కదా, అలా అనకూడదు కదా అని చెప్పి నేను రియలైజ్ అయ్యాను.
Okay.
అయ్యి నేను సృజనాకి సారీ చెప్పినట్టుగా dear money I am sorry, please forgive me, నన్ను క్షమించు, నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకుంటున్నాను, ఇప్పుడు నేను నా తప్పు నేను తెలుసుకున్నాను అని అంటున్నాను.
Okay. Okay.
తర్వాత thank you.
Okay.
Thank you ఎందుకు చెప్తాం? పర్లేదు మేడం ఏం కాదు అన్నప్పుడు ఓకే మేడం it's okay అని చెప్తావు కదా.
Okay.
అలాగే డబ్బు నన్ను క్షమించేసింది, thank you అని చెప్పి చెప్తున్నాం.
Okay. ఓకే. ఆ వర్డ్ కూడా మనమే చెప్పేసుకోవాలి.
మనమే చెప్పుకోవాలి. అంటే తను ఆల్రెడీ అంటే ఎదురుగుండా డబ్బు అంటే డబ్బుకి రూపం ఎవరు? లక్ష్మీదేవే కదా.
అవును.
మనం మనీ రావాలంటే ఎవరిని పూజిస్తాం?
లక్ష్మి.
లక్ష్మీదేవిని పిలుస్తాం. దాని ప్రత్యామ్నాయం డబ్బు అంతే కదా.
డబ్బు. అవును.
డబ్బును కాగితంగా చూసేవాళ్ళు ఉన్నారు, దాన్ని దైవ స్వరూపంగా చూసేవాళ్ళు ఉన్నారు. అంటే ఒక ఎనర్జీ, ఆ ఎనర్జీ అనేది లక్ష్మీ రూపంలో మనకు వచ్చేది.
అవును. అవును.
లక్ష్మీదేవిని ప్రార్థిస్తే మనకి రియాలిటీలోకి వచ్చేది డబ్బులే. అంటే ఆ లక్ష్మిని మనం మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాము. ఆ క్షమాపణ చెప్పి ఆ లక్ష్మీదేవి మన దగ్గరికి నన్ను క్షమించి తల్లి, నేను తెలిసి తెలియక నీ పట్ల తప్పు చేశాను అంటే ఓకే పర్లేదమ్మా క్షమించేసావు కదా, దానికి thank you చెప్పు. తర్వాత I love you, నాకు డబ్బు అంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నువ్వు డబ్బు పట్ల మనం డబ్బు ద్వారా ఏవైతే మనం పొందుతున్నామో చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏవైతే సౌకర్యాలు పొందామో వాటన్నిటిని గుర్తు చేసుకుని ఒక్కసారి thank you చెప్పండి, I love you చెప్పండి.
okay.
అంటే dear my dear money, I am so sorry, please forgive me, thank you, I love you.
ఇలా ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్ని రోజులు చెప్పాలి?
డైలీ మార్నింగ్ నువ్వు 108 టైమ్స్, నైట్ పడుకునేటప్పుడు 108 టైమ్స్. ఇది చేస్తే మన ఫోకస్ అంతా డబ్బు చుట్టూతూనే ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాము, డబ్బు చుట్టూ ఫోకస్ చేయాలంటే మనం పద్దస్మానం ఒకరిని తిట్టేసి మళ్ళీ నువ్వు రా అంటే వస్తారా?
రారు.
రాము. మనకి నిరంతరం మనం ఎన్ని పనులు చేసినా ఎంత చేసినా కావాల్సిందేంటి?
డబ్బు.
డబ్బు. ఎన్ని రకాల పనులు చేసినా మనం ఎక్కడికి దేనికోసం చేస్తున్నాం?
డబ్బు కోసం.
ఎన్ని దూరాలు వెళ్ళినా, అమెరికా వెళ్ళినా, ఇంకొక దగ్గరికి వెళ్ళినా, 7 సముద్రాలు దాటినా దేనికోసం వెళ్తున్నాం?
డబ్బు కోసం.
25 సంవత్సరాలు చదువుకున్నా దేనికోసం చదువుకుంటున్నాం?
అవును.
ఇదే కదా మనం ఖర్చు పెట్టేది, చదువుకునేది డబ్బును ఖర్చు పెట్టి విద్యను నేర్చుకుంటున్నాం. ఆ విద్య ద్వారా మళ్ళీ సంపాదించేది డబ్బు కోసమే.
డబ్బు.
అంటే మన ప్రతి పని కూడా మన అవసరాలకి ఈ ఎనర్జీ కోసమే కదా.
అవును.
ఇది రావాలి అన్నప్పుడు ఫస్ట్ మనం చేస్తున్న మన మైండ్ సెట్ని మార్చుకోవాలి. పొద్దు నుంచి సాయంత్రం వరకు మన డబ్బుని తిడుతూ, డబ్బుని తక్కువగా చూస్తూ, డబ్బుని నానా మాటలు అంటూ చేస్తూ ఉంటే డబ్బు మన దగ్గరికి ఎలా వస్తుంది?
అలా రావాలంటే ఫస్ట్ మన మైండ్ సెట్‌ని మార్చుకోవాలి అంటే మనకి మనం హీల్ చేసుకొని, ఈ ఫర్‌గివ్‌నెస్‌ని మన లైఫ్‌లో ఇంప్లిమెంట్ చేసుకొని ప్రతిరోజు చేయటం వల్ల ఏమవుతది? మనం ఇప్పటి వరకు మనకున్న నెగెటివ్ మైండ్ సెట్ క్లియర్ అయిపోయి డబ్బు ద్వారా మనం ఎంత ప్రయోజనం పొందుతున్నామో అది మనం ఈజీగా చేసుకున్నాం. అందుకే మనీ పవర్ క్లాస్‌లో ఇప్పుడు ఈ 4 వర్డ్స్ చెప్పాము. మనీ పవర్ క్లాసెస్‌కి వచ్చినప్పుడు మనకి మైండ్ సెట్ ఎలా ఉండాలి, ప్రతి నెల మనం కండక్ట్ చేస్తూ ఉంటాం. ఎవ్రీ మంత్ ఒక 1 week money power classes conduct చేస్తాం.
Okay.
దాంట్లో ఏంటంటే వాళ్ళకి మన చిన్నప్పటి నుంచి ఉన్న నెగెటివ్ మైండ్ సెట్ ఏంటి, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, ఆ మనీ డబ్బు పట్ల మనం ఎలా ఉండాలి, మనలో ఉన్న పవర్ని ఎలా బయటకు తీయాలి. ఈ 6 to 7 days క్లాసెస్లో ఏమవుతుందంటే మన లోపల ఉన్న పొటెన్షియల్ అంతా బయటకు తీసుకొస్తాం. అసలు Money సాధన ఎలా చేయాలి, మన లోపల ఫర్గివ్నెస్ ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇవన్నీ వస్తాయి.
Okay. Okay.
దానిలో నుంచి మనం ఈజీగా ఈ 6 డేస్ కనుక మనం లెర్న్ చేసామనుకో, లైఫ్ టైం మనం మనీని ఈజీగా అట్రాక్ట్ చేయగలుగుతాం.
Okay.
లేదంటే ఏమవుతుంది చూడండి, పొద్దున్నేసి సాయంత్రం వరకు మనం డబ్బు కోసమే పరిగెత్తడం తప్పనించి డబ్బు మన దగ్గరికి ఏమైనా వచ్చేది ఉందా? కానీ మన డబ్బు కోసం పరిగెత్తడం కాకుండా కూర్చున్న చోటు నుంచి మన అవకాశాలు సృష్టించుకుని మనకు కావాల్సిన ప్రతిదీ కూడా మనం ఎర్న్ చేసే క్యాపబిలిటీ రావాలంటే మనకు ఆ పొటెన్షియల్ మనం బయటకు తెచ్చుకోవాలి. ఈజీగా మనీని అట్రాక్ట్ చేయాలంటే 108 టైమ్స్ మనం ఓం శ్రీ మహాలక్ష్మి మహాన్ ఎలా అయితే మనం మంత్రాన్ని జపిస్తామో ఈ ఫర్గివ్నెస్ది ఇప్పుడు ఏమవుతుంది, ఈ స్టోరీ దీని ద్వారా మన బ్రెయిన్లో ఉన్నదంతా రిలీజ్ అయిపోతుంది.
అవును.
మంత్రం పఠిస్తే మనం రియలైజ్ అవుతామా?
ఓకే. అవును.
పవర్ వస్తుంది కానీ రియలైజ్ అవ్వం.
ఓకే.
ఎప్పుడైతే రియలైజ్ అవుతామో అప్పుడు ఆటోమేటిక్గా మనం ఇంకోసారి తప్పు చేయము. మనం దాని మీద ప్రేమ పెరుగుద్ది, దాని ద్వారా పొందే ఎనర్జీని మంచిని మనం తీసుకోగలుగుతాం. ఆటోమేటిక్గా మనకి ఏది కావాలో అది వస్తుంది.
ఓకే.
ఇలా ప్రతిరోజు కనుక dear my dear money, I am so sorry, please forgive me, thank you, I love you. Dear my dear money, I am so sorry, please forgive me, thank you, I love you అని మనీని చూస్తూ ఆ మనీని వస్తే ఎంత సంతోషంగా ఉంటామో అంత సంతోషంగా ఫీల్ అవుతూ ఈ 4 వర్డ్స్ మీనింగ్ని మనసులో ఫీల్ అవుతూ చెప్తూ ఉంటే నోటితో ఎన్నిసార్లు లోపల ప్రాయచిత్తం కానీ మన ప్రేమ కానీ లేకుండా చెప్పితే ఏం ఉండదు.
ఓకే.
కానీ మీరు ఏదో రకంగా చేయటం ఇంపార్టెంట్. మీకు ఎలాంటి నమ్మకం లేకపోయినా ఉన్నా లేకపోయినా మీకు డబ్బు కావాలంటే ముందు చేస్తూ చేస్తూ వెళ్తూ ఉంటే,
ఓకే.
ముందు మీరు చేస్తూ చేస్తూ వెళ్తే ఏమవుద్ది, మీకు తెలియకుండానే మీ లోపల పొటెన్షియల్ బయటకు వస్తుంది. మీ లోపల ఉన్న ఇంటర్నల్ ఫీలింగ్ అంతా కూడా పాజిటివ్లోకి.
ఎలా వాడాలి అనేసి చాలా బాగా చెప్పారు ma'am. Thank you so much.
Thank you.